Telugudesam party మరోసారి గట్టి సవాళ్లు ఎదుర్కోబోతోంది. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో. రాయలసీమలో వాస్తవానికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనే ఆ పార్టీ పెద్దగా అంచనాలు లేకుండా అనూహ్యమైన విజయాలు దక్కించుకుంది. దాంతో మళ్ళీ దాన్ని నిలబెట్టుకోవాలి అనే ప్రయత్నానికి పూనుకుంటున్నట్టు కనిపిస్తుంది. Chandrababu ఇటీవల పదే పదే రాయలసీమలోని వివిధ జిల్లాల్లో పర్యటిస్తున్నారు. అనేక కార్యక్రమాల్ని అక్కడే నిర్వహిస్తున్నారు. మహానాడు సహా నువ్వు ఒక ఏడాది కూటమి ప్రభుత్వ విజయోత్సవం సందర్భంగాను అన్ని కార్యక్రమాలను కూడా రాయలసీమ కేంద్రంగానే ఆయన జరుపుతున్నారు. వీటన్నిటి వెనక రాయలసీమలో సాధించిన పట్టు సడలిపోకూడదు అనే సంకల్పం ఆయనలో ఉన్నట్టు కనిపిస్తుంది. కానీ తీరా సీన్ మాత్రం భిన్నంగా ఉంది. Telugudesam పార్టీకి చాలా నియోజకవర్గాల్లో ఇప్పటికే పట్టు చేజారిపోయినట్టుగా కనిపిస్తోంది. రాయలసీమలోని ఉమ్మడి చిత్తూరు జిల్లా, కర్నూలు జిల్లా, కడప జిల్లా ఈ మూడు జిల్లాల ప్రాంతంలో అత్యంత గడ్డు పరిస్థితిని Telugudesam పార్టీ ఎదుర్కొనే ప్రమాదం ఉండొచ్చు అనే అంచనాలు బలపడుతున్నాయి. సిట్టింగ్ ఎమ్మెల్యేల మీద తీవ్రమైన వ్యతిరేకత కనిపిస్తోంది. ప్రభుత్వం మీద నిరాశ, అసంతృప్తి ఇప్పుడు వ్యతిరేకంగా మారిపోతుంది. దీంతో Chandrababu నాయుడు సర్కార్కి వచ్చే ఎన్నికలు, అది జమిలీ ఎన్నికలు కాబట్టి రెండు వేల ఇరవై ఏడులో వస్తాయా, కాదు ఇరవై ఎనిమిదిలో వస్తాయా, లేదు సాధారణ ఎన్నికల మాదిరిగానే ఇరవై తొమ్మిదిలో వస్తాయా, గడువు ప్రకారంగా వచ్చిన గడువు కన్నా ముందే వచ్చిన Chandrababu ప్రభుత్వం మాత్రం గడ్డు పరిస్థితిని ఎదుర్కోక తప్పదు అనే మాట రాను రాను బలపడుతోంది. ఇప్పటికే అధికార పక్ష ఎమ్మెల్యేలు హద్దులు లేనట్టుగా సాగుతున్నారు, అడ్డగోలుగా వ్యవహరిస్తున్నారు, అందిన కాడకల్లా కాజేయడమే దోచేయడమే లక్ష్యంగా సాగుతున్నారు. ఇలాంటి పరిస్థితుల వల్ల, ఇలాంటి ప్రయత్నాల వల్ల Telugudesam పార్టీకి తీవ్రమైన ఇక్కట్లు తప్పేలా కనిపించట్లేదు. అనేక రకాల సమస్యలు వెంటాడేలా కనిపిస్తుంది. ఈ సమస్యలను ఇప్పటికే TDP అధిష్టానం గుర్తించి కొన్ని సరిచేసే ప్రయత్నం చేస్తున్నా కొన్ని ప్రాంతాల్లో మాత్రం దాదాపుగా చేయి దాటిపోయింది అనే అభిప్రాయం బలపడుతుంది. రెండు వేల ఇరవై నాలుగులో అనేక రకాలుగా ఓట్ల చీలిక ysrcp పుట్టి ముంచేసింది. ముఖ్యంగా రెడ్లలో కూడా అసంతృప్తి ఆ పార్టీకి తీరని అన్యాయం చేసింది. రాయలసీమ ప్రాంతంలో రెడ్లు రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికలకు ముందు ఎమ్మెల్సీ ఎన్నికల్లోనే ఒక వార్నింగ్ ఇచ్చిన ysrcp సర్దుకోలేకపోయింది. అందుకు ప్రతిఫలం అనుభవించింది. మరి ఇప్పుడైనా ఆ పార్టీ తిరిగి మళ్ళీ కోలుకునేదానికి Telugudesam పార్టీ ప్రభుత్వం మీద పెరుగుతున్న వ్యతిరేకత కలిసొచ్చే అవకాశం ఉంది. దాదాపుగా రెడ్లందరినీ వేధించే ప్రయత్నంలో ఉన్నారు, రెడ్లను కూటమి ప్రభుత్వం ఖాతరు చేయట్లేదు అనే మాట బలపడడం ysrcp కి కొత్త బలాన్నిచ్చే అంశంగా భావించాల్సి ఉంటుంది. దీంతో రాయలసీమ రాజకీయాల్లో ysrcp తిరిగి మళ్ళీ పాగా వేసే దిశలో పరిణామాలున్నాయి అనే మాట బలపడుతోంది. కూటమి ప్రభుత్వం చేపడుతున్న కార్యకలాపాల మూలంగానే ఇలాంటి పరిస్థితి దాపురిస్తుంది అన్నట్టుగా చాలామంది భావిస్తున్నారు. మరి దీన్ని చక్కదిద్దుకోలేకపోతే Chandrababu ఎన్ని పర్యటనలు చేశారు, ఎన్ని ఉపన్యాసాలు ఇచ్చారు, ఎంతసేపు మాట్లాడారు. ఇవన్నీ జనానికి చెవికెక్కే అవకాశం లేదు. ప్రభుత్వ తీరు మార్చకుండా, అక్కడ ఎమ్మెల్యేల ధోరణి మారకుండా కూటమి గట్టెక్కే అవకాశాలు ఏ కోసానా కనిపించట్లేదు అనేది పరిశీలకుల అభిప్రాయం.